ఢిల్లీలో ఇవాళ ఎంపీల అఖిలపక్ష బృందంతో ప్రధాని మోదీ సమావేశం కానున్నారు. పహల్గాం ఉగ్రదాడి, Operation Sindoor ను తెలియచేసేందుకు ప్రపంచ దేశాల్లో పర్యటించారు ఎంపీలు. గత నెల 22 నుంచి విదేశాల్లో పర్యటించారు భారత ఎంపీలు. ఉగ్రవాదంపై భారత్ పోరాటానికి ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టారు. టెర్రరిజంపై భారత్ది జీరో టాలరెన్స్ విధానమని చాటి చెప్పారు. విదేశీ పర్యటన వివరాలను ప్రధాని మోదీకి వివరించనున్నారు ఎంపీలు. రేపు అఖిలపక్షం ఎంపీలతో ప్రధాని మోదీ సమావేశంపై డీటెయిల్స్ తెలుసుకుందాం. మదర్ ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. మదర్, ఏంటి డీటెయిల్స్?
చంద్రిక, సాయంత్రం కీలక సమావేశం ఉంది. ప్రధాని నివాసంలో ఈ సమావేశం జరగబోతుంది. 7 ఎంపీల అఖిలపక్ష బృందాలు ఇటీవలే విదేశీ పర్యటనలు ముగించుకొని వచ్చాయి. సుమారు 10 రోజుల వ్యవధిలో 33 దేశాల్లో 55 మంది ఎంపీలు, అలాగే డిప్లొమాట్స్, వారితో పాటు రాజకీయ రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు వీళ్ళందరూ కూడా ఈ బృందాల్లో ఉన్నారు. ముఖ్యంగా పహల్గా ఉగ్రదాడి తర్వాత Operation Sindoor భారత్ చేపట్టింది. దాని తదనంతర పరిస్థితుల పైన పూర్తి స్థాయిలో విదేశాల్లో, అది కూడా భారత్ కు ఫ్రెండ్లీగా ఉండేటువంటి దేశాలతో పాటు ఇటు ఐక్యరాజ్య సమితిలో కీలకంగా ఉన్నటువంటి కొన్ని దేశాల్లో, సెక్యూరిటీ కౌన్సిల్లో కీలకంగా ఉన్నటువంటి కొన్ని దేశాల్లో కూడా ఈ బృందాలు పర్యటించాయి. ముఖ్యంగా Operation Sindoor చేపట్టడానికి గల కారణాలు కావచ్చు, వాటితో పాటు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ చేస్తున్నటువంటి పోరాటాలు, వాటితో పాటు ప్రపంచ దేశాలు భారత్ కు మద్దతుగా నిలవాల్సినటువంటి అవసరం, ఉగ్రవాదంతో భారత్ ఏ విధంగా నష్టపోతా ఉంది, దాంతో పాటు పాకిస్తాన్ ఏ విధంగా ఇండియా టార్గెట్ గా చేసుకుని ఉగ్రవాదులను ఏ విధంగా పెంచి పోషిస్తుంది, వారికి ఎట్లా షెల్టర్ ఇస్తుంది, Operation Sindoor లో వారికి సంబంధించి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి స్థావరాల పైన భారత్ ఏ విధంగా దాడులు చేసింది, వాటికి ఏ విధంగా నష్టం చేకూర్చింది అనేటువంటి అన్ని అంశాలను కూడా భారత్ కు సంబంధించినటువంటి ఈ 7 ఎంపీల బృందాలు కూడా వివిధ దేశాల్లో పర్యటించి వాటికి సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా ఆయా దేశాలకు సంబంధించినటువంటి డిప్లొమాట్స్ కావచ్చు, లేకపోతే ఆ దేశాలకు సంబంధించిన కీలక అధినేతలతోటి భేటీ అయ్యి వాటికి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా భారత ప్రతినిధి బృందం వారి దృష్టికి తీసుకెళ్లింది. అయితే ఇటీవల ఇండియాకు వచ్చిన తర్వాత ఇప్పటికే జయశంకర్ తోటి 5 ఎంపీల బృందాలు కూడా ఇప్పటికే భేటీ అయ్యాయి. ఈ రోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా 7గురికి సంబంధించినటువంటి ఈ బృందాల ఎవరైతే లీడ్ చేశారో వారందరికి సంబంధించినటువంటి వారందరితో కలిసి ఈ రోజు ప్రధాని నివాసం ప్రత్యేకంగా భేటీ కాబోతున్నారు. విదేశీ పర్యటనలు జరిగినటువంటి తీరు కావచ్చు, అక్కడి నుంచి ఆ దేశాల్లో పర్యటించినటువంటి సందర్భాల్లో భారత్ కు వారి నుంచి వచ్చినటువంటి మద్దతు కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రధాని దృష్టికి ఈ ఎంపీల బృందం అనేది కూడా తీసుకెళ్లబోతుంది. కీలకమైనటువంటి సమావేశం. భవిష్యత్తులో ఇలాంటి పర్యటనకు సంబంధించి ఏ విధంగా అనుసరించాల్సినటువంటి అవసరం ఉంటుంది, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు. ఇప్పటి వరకు Operation Sindoor తర్వాత జరిగినటువంటి పరిణామాల పైన కూడా ఒక రివ్యూ లాగా ఈ మీటింగ్ అనేది కూడా ఉండబోతుంది. ఇప్పటికే జీరో టాలరెన్స్ విధానంతో ఉగ్రవాదానికి సంబంధించినటువంటి పోరు విషయంలో కావచ్చు, వాటన్నింటిపైన కూడా భారత్ చేస్తున్నటువంటి ప్రయత్నాలను ముందు ఏ విధంగా తీసుకెళ్లాలనే దానిపైన కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. చంద్రిక.